సింగరేణి మొండి వైఖరి. సింగరేణి మొండి వైఖరి.
యాజమాన్య మొండి వైఖరి.
సోలార్ ప్లాంట్ మొండి వైఖరి. యాజమాన్యం.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! పెండింగ్లో ఉన్న 2 నెలల జీతాలు ఎమ్మటే! పెండింగ్లో ఉన్న 2 నెలల జీతాలు వెంటనే! పెండింగ్లో ఉన్న 2 నెలల జీతాలు వెంటనే! కార్మికుల ఐక్యత! యాజమాన్య మొండి వైఖరి! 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 కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఉద్దేశించి మన ఎక్స్ జెడ్పీటీసీ జగన్నాయక్ గారిని మాట్లాడవలసిందిగా. దాన్ని అర్థం చేసుకొని మాట్లాడవలసిందిగా, అన్యగా భావించవద్దని ఉపన్యాసకులను విజ్ఞప్తి చేస్తూ కామ్రేడ్ తేజ గారిని సమయాన్ని పాటిస్తూ మాట్లాడవలసిందిగా.
మీరు ఈ సోలార్ ప్లాంట్ ఎదురుగా ఈ సమావేశం, ఈ నిరసన కార్యక్రమాన్ని ఇది చేసినటువంటి కార్మిక నాయకులు కామ్రేడు నవీన్, కార్మిక యువత అంతా యువకులే మెజారిటీగా కనిపిస్తూ
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఉసిరికాయలపల్లి గ్రామ పంచాయతీలో పరిధిలో ఉన్నటువంటి సోలార్సిస్ కంపెనీలో గత జనవరిలో 5వ తారీఖున సెక్యూరిటీ గార్డ్గా మేము తీసుకోవడం జరిగింది ఒక 35 మందిని. అయితే 8 నెలలు ఎన్నో కష్టాలతోటి, ఒడిదొడుకలు, దొంగల భయాలు, పాములు, తేళ్ళు ఇవన్నీ కూడా చూసి ఇంత పని చేస్తూ ఉన్నాం మేము. 2 రోజుల కిందట అంటే 2వ తారీఖు మా ఎండి అయినటువంటి అనిల్ సారు ఒక మెసేజ్ తోటి ఈ యొక్క కొత్తగా చేరినటువంటి కొత్త సెక్యూరిటీ గార్డులను తీసివేయడం జరిగింది. దీనికి మీరందరూ మాకు సహకరించి మాకు తగిన న్యాయం చేకూరాలని కోరుచున్నాం.
సోలార్ ప్లాంట్లో సెక్యూరిటీ గార్డుగా చేస్తున్న గత 8 నెలల నుండి చేస్తున్న వాళ్ళకి ఆఫ్ చేసిన దాని కారణంగా ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఉసిరికాయలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని సోలార్ ప్లాంట్ల దగ్గర 35 మంది సెక్యూరిటీ గార్డ్ని తీసుకున్నారు. ఏ పద్ధతికి తీసుకున్నారో ఏంటో తెలియదు కానీ అందరినీ తీసుకొని వాళ్ళ దగ్గర అనేక డబ్బులు, బట్టలు కానీ అదని ఒక 10-15 వేల రూపాయలు వసూలు చేయడం కూడా జరిగింది. ఆ జరిగిన కారణంగా ఏంటంటే ఈరోజు వాళ్ళని ఒక మెసేజ్ ద్వారా వాళ్ళని ఆఫ్ చేయడం జరిగింది. ఎందుకు ఆఫ్ చేశారని చెప్పేసి సింగరేణి వ్యవస్థని కూడా అడగడం జరిగింది. ఆ వ్యవస్థ కూడా ఏం సమాధానం లేకుండా మాకేం తెలియదనే పద్ధతిలో మాట్లాడుతూ ఉంది. కాబట్టి అన్ని యూనియన్ల సమస్య, అన్ని యూనియన్లు కలిసి ఈరోజు పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినాం. మీడియా మిత్రుల ద్వారా ఇది పైదాకా పోయి వాళ్ళ న్యాయం జరిగేటట్టు చూడాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వద్ద సోలార్ కార్మికులు ఇవాళ నిరసన కార్యక్రమాన్ని తెలుస్తూ ఉన్నారు. ఈ నిరసన కారణం ఏంటంటే సింగరేణి యాజమాన్యం వాళ్ళని ఏ ఇంటిమేషన్ లేకుండా, ఏ నోటీసులు ఇవ్వకుండా అకాలంగా వాళ్ళని మరి ఈరోజు మిమ్మల్ని ఈ పనిలో విధుల నుండి తొలగిస్తున్నామని చెప్పి సింగరేణి యాజమాన్యం మరి ఇలా తెలపడం జరిగింది. కనుక సింగరేణి యాజమాన్యానికి మేము డిమాండ్ చేసేదంటే ఈ కార్మికుల్ని వెంటనే వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.